వాళ్ళు ఓడిపోక ముందు కూడా ఇట్లాగే వాళ్ళ నాయకుడు కూడా మేము వస్తాము, మళ్ళా మేమే వస్తాము, మేము మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టమన్నారు. ఏం చేశారు? జనాలు పదకొండు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా ఇలాంటి మాటలే మాట్లాడుతూ ఉంటే జనాలు రేపు పొద్దున కనీసం మీకు సీట్ ఇవ్వడానికి నామినేషన్ కూడా మీకు చల్లదు కూడా, మీకు మీ వెనకమాల ప్రజలు ఎవరు నుంచొని కూడా నుంచోరు. పేర్నాని ఏంటంటే కావాలని రెచ్చగొట్టడానికి మాత్రమే ఇట్లాంటి మాటలు. ఎవరన్నా సొంతంగా వీడియో తీపించుకుంటారు ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు? ఫర్ సపోజ్ నిజంగానే అతను ప్లాన్ చేస్తున్నాడు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు, లేదంటే గుడివాడ రాజకీయాన్ని ఇలా రక్తి కట్టించండి, బీసీ మహిళలను అడ్డం పెట్టుకోండి, అవన్నీ తన వర్డ్సేగా బయటకు వచ్చినాయి. ఎవరన్నా ఎదురుగా మనిషిని పెట్టుకొని వీడియో తీయించుకుంటాడా? ఇదంతా వాళ్ళ గేమ్ ప్లాన్ స్క్రిప్ట్ లాగా లేదా? వాళ్ళు ఏమీ చేయలేరు. జస్ట్ ఇట్లాంటి నెగిటివిటీని జనాల్లోకి పంపించి అక్కడ వచ్చే డెవలప్మెంట్ని, అమరావతి డెవలప్మెంట్ని కానివ్వండి, ఇప్పుడు బస్సు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత బస్సు వదులుతున్నారు, ఇలాంటివన్నీ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. ఈ నెలలో రైతు భరోసా పడబోతుంది జూలై థర్టీ ఫస్ట్ టైంకి. అండ్ మొన్న పిల్లలకి కూడాను అమ్మఒడి, సారీ తల్లికి వందనం పడింది. అంటే ఇస్తాను అని చెప్పి ఇంత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు చంద్రబాబు గారు. జగన్మోహన్ రెడ్డి లాగా అందరికీ నేను మేనమామని అని చెప్పి ఇంట్లో ఒకళ్ళకి మేనమామని అయితే అయి కూర్చోలేదు ఇక్కడ మా లోకేష్ అన్న కానీ చంద్రబాబు గారు కానీ. సో చెప్పినవి చెప్పినట్టు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. సో చేసుకుంటా వాళ్ళు వాళ్ళు జనాలు నమ్మి ఓట్లేశారు కాబట్టి మా నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం రెస్పాన్సిబిలిటీతో అన్ని పనులు చకచక చేసుకుంటా వెళ్తున్నారు వన్ బై వన్. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇంకొకటి మెయిన్ పాయింట్గా పట్టి పెట్టుకుంది ఏంటంటే ఈ సంవత్సరం నుంచి గంజాయిని అరికట్టడం.